అయాన్ష్ ఫస్ట్ డే ఆఫ్ స్కూల్కి రెడీ అయిపోతున్నాడు. అంటే ఇది ఫస్ట్ డే కాదు వెళ్ళడం, కాకపోతే హైదరాబాద్లో ఫస్ట్ డే కదా. సో కొత్త స్కూల్కి వెళ్ళి ఎలా ఉంటాడా అని నాకైతే ఫుల్ టెన్షన్గా ఉంది. భీమవరంలో అయితే స్కూల్లో ఫ్రెండ్స్, ఆయమ్మలు, టీచర్స్ అందరూ చాలా అలవాటు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. బట్ ఇక్కడ ఎలా ఉండబోతుంది, వీడికి ఇది అలవాటు అవుతుందా లేదా అనే ఒక టెన్షన్ అయితే నాకు చాలా చాలా ఉంది. మార్నింగే ఇక్కడ మావయ్య గారు పూజ చేసేసి అయాన్ష్ని దండం పెట్టుకోమని చెప్తే వెళ్ళి ఎంత బుద్ధిగా దండం పెట్టుకుంటున్నాడో చూడండి. ఇంకా అయాన్ష్ స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోయాడు. ఫస్ట్ డే కదా, సో యాక్టివ్ గానే వెళ్తున్నాడు. తర్వాత తర్వాత చూడాలి ఎలా ఉంటుందో.
అయాన్ష్
అయాన్ష్కి కొంచెం స్కూల్ అంటే ఇంట్రెస్ట్ కలగడానికి సైకిల్ మీద వెళ్తాను అంటే ఓకే అన్నాను. ఎక్కువ దూరం కూడా కాదు, మేము ఉండే హౌస్ కి ఆపోజిట్ లోనే స్కూల్ ఉంటుంది.
అయాన్
అయాన్ష్ సైకిల్ మీద వెళ్తుంటే నేను వాక్ చేసుకుంటూ వెళ్ళాను. అక్కడికి వెళ్ళంగానే మొహం మాడిపోయింది, డల్ గా అయిపోయాడు. సరే నేను ఇక్కడే వెయిట్ చేస్తాను అని తన స్కూల్ అయిపోయేంత వరకు స్కూల్ బయటే కూర్చున్నాను.
న్యూ.
స్కూల్ న్యూ ఫ్రెండ్స్ కదా, అంతా కొత్తగా ఉంటుంది, కొంచెం అలవాటు అవ్వడానికి టైం పడుతుంది.